హలో అండి అందరికీ. మటన్ బిర్యానీ చేయడం అంటే చాలామంది భయపడిపోతారు, అయ్యో ఇది చాలా పెద్ద ప్రాసెస్, ఇది కుదురుతుందో లేదో, టేస్ట్ అవుతుందో లేదో అని. కానీ నేను చెప్పే కొలతలతో ఇలా చేయండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దీనికోసం ముందుగా ఇది వన్ కేజీ మటన్ తీసుకోవాలి. ఇది నేను చూపించేది one K G mutton. One K G మటన్కి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కడగాలి. ఇలా బాగా కడిగిన మటన్ని మనం బిర్యానీ చేసే బౌల్లోనే, అంటే బిర్యానీ గిన్నెలోనే వేయాలి. డైరెక్ట్ బిర్యానీ గిన్నెలోనే వేసేసి, ఇది కేజీ మటన్ కాబట్టి టూ are three పచ్చిమిర్చి వేయాలి. నేను ఇక్కడ త్రీ వేసిన, ఇది స్పైసీ లేదు కాబట్టి పచ్చిమిర్చి త్రీ పచ్చిమిర్చి, కొద్దిగంత చెక్క, నాలుగు ఇలాచీ, నాలుగు లవంగాలు నాలుగు లవంగాలు, కొద్దిగంత సాజీరా. ఇవి హోల్ గరం మసాలా వేసిన తర్వాత కేజీ మటన్ కాబట్టి ఫోర్ స్పూన్స్ ఆఫ్ కారం, నాలుగు స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో నేను చూపించినంత చిన్న సైజు నిమ్మకాయ వన్ సరిపోతుందండి. ఒక నిమ్మకాయ చిన్నది, అది కూడా ఇలా నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత ధనియా పౌడర్, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ సరి టేబుల్ స్పూన్ కంపల్సరీ వేయాలి. నేను ఈ గంటెడు పెరుగు వేసినానండి, వన్ గంటె సరిపోతుంది. యాక్చువల్గా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు రెండు గంటలు వేసుకోవచ్చు. కాకపోతే సింపుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి, హెవీగా గ్రేవీ గ్రేవీ ఉండొద్దని నేను ఓన్లీ వన్ వేసిన. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు టూ వేసుకోవచ్చు. ఒక బిర్యానీ ఆకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ కేజీ మటన్ కాబట్టి ఇది nine hundred grams rice, basmati rice, nine hundred grams basmati rice సరిపోతుంది వన్ కేజీ మటన్కి. ఇలా బాస్మతి రైస్ని బాగా మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ నానబెట్టాలి నానబెట్టాలి mutton at the same time rice కూడా నానబెట్టాలి. నేను మటన్లో ఆయిల్ వేయలేదండి. ఎందుకు వేయలేదంటే ఆయిల్ మనకి ఎంత కావాలో అంత ఆయిల్ ముకుడులోని ఆనియన్స్ వేయించుతున్నా నేను. ఫోర్ ఆనియన్స్, చిన్న సైజు ఆనియన్స్. ఆనియన్స్ వేగిన తర్వాత ఆనియన్స్ను ఆయిల్ రెండు కలిపి వేడి వేడిది అందులో వేసేయాలి. వేడి వేడి ఆయిల్ వేస్తేనే బాగుంటుంది మటన్లో. ఇలా వేయాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోనే బిర్యానీ చాలా టేస్ట్గా అవుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఎప్పుడైనా బిర్యానీలో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా రెండు వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూస్తూ ఉండాలి. అడుగున మాడకుండా చూసుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికి హై టు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కలపాలి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా వాటర్ ఊరినవో, అవి మటన్లో ఊరిన వాటర్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇలా మిడిల్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్కి మటన్ ఉడకదు కాబట్టి మనము ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేడి చేసి వెయ్యాలి. ఎప్పుడైనా నాన్ వెజ్లో డైరెక్ట్ నార్మల్ వాటర్ వేయకుండా ఇలా వేడి చేసిన వాటర్ వేస్తే మటన్ అనేది తొందరగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వేడి వాటర్ వేసిన తర్వాత అది పక్కన ఉంచేసి సిమ్ చేసేసి మటన్ కింద ఇప్పుడు రైస్ ఆన్ చేయాలి. రైస్లో రైస్కి సరిపడా వాటర్ కంటే ఇంకా చాలా ఎక్కువ వాటర్ వేయాలి. ఎప్పుడైనా రైస్ మంచిగా ఫ్రీగా ఉడికేటట్టు వాటర్ వేయాలి. ఇలా ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మటన్ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇది టెన్ మినిట్స్ తర్వాత మటన్ ఉడికిందా లేదా, ఆ వాటర్ అన్నీ దగ్గరకు అయిపోయినాయి కాబట్టి మటన్ ఉడికిందా లేదా చూసుకోవాలి. మటన్ అనేది పూర్తిగా ఉడకొద్దు, సెవెంటీ పర్సెంట్ మటన్ ఉడకాలి. జస్ట్ ఉడికింది ఇంకా కొద్దిగా టెన్ మినిట్స్ ఉడకాలి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. At the same time rice కూడా బాయిల్డ్ అవుతుంది. ఈ మసులుతున్న రైస్లో, ఉడుకుతున్న రైస్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. రెండు లవంగాలు, రెండు సా ఒక ఇలాచి, కొద్దిగంత సాజీరా, ఇవి మాత్రం కంపల్సరీ అండి ఇవన్నీ. చెక్క, కొద్దిగంత ఆయిల్, ఎందుకంటే అన్నం అతుక్కోకుండా ఉండడానికి, కొత్తిమీర, పుదీనా ఇలా వేసి సాల్ట్ సరిపడా సాల్ట్ వేయాలి. సాల్ట్ ఎలా తెలవాలి అంటే అన్నం కూడా టేస్ట్ చేయాలి.
అన్నము టేస్టీ చేయాలి, మటను టేస్టీ చేయాలి. మటన్ మటన్కి సరిపడా సాల్ట్ ఉండాలి, అన్నం అన్నంకి సరిపడా సాల్ట్ ఉండాలి. సాల్ట్ ఇప్పుడు అన్నం ఎలా ఉడికిందో చెప్పాలంటే, మనము పాతకాలంలో అన్నాన్ని స్టవ్ పైన ఉడకబెట్టి గంజి వార్చేటోళ్ళు. అంటే లాస్ట్కి ఉమ్మగిల్లాలని గంజి తీసి అన్నాన్ని మొత్తం గంజి తీసి అన్నాన్ని స్టవ్ పైన సిమ్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు కూడా అన్నము అలానే ఉండాలి. మొత్తం అన్నం అయిపోయింది, జస్ట్ గంజికి వార్చాలి అన్నప్పుడు ఇలా అన్నాన్ని వడగట్టి చుక్క వాటర్ లేకుండా నీట్గా మటన్లో వేసేసేయాలి వేడి వేడి అన్నాన్ని. ఇలా మొత్తం అన్నం వేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేయాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయొచ్చు. కాకపోతే ఇక్కడ నేను fried onion fried onions use చేయట్లేదు, ఎందుకంటే తినే బిర్యానీ తీయ తీయగా వస్తుంది. ఇప్పుడు పాలు పసుపు కలిపిన వాటర్ని పైనుంచి వేస్తున్న ఫుడ్ కలర్ లాగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి టవాల్ ఒక నీట్ క్లాత్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. సిమ్ మీద పెట్టాలి. త్రీ సైడ్స్ తిప్పాలండి. One two three three sides గిన్నెని తిప్పుకుంటూ మూడు సార్లు ఒక్కొక్కసారికి ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తిప్పి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసిన వెంటనే బిర్యానీ తినకుండా మరొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా నేను చేసిన బిర్యానీ రెడీ అయ్యింది. చూడండి ఎంత బాగుందో బిర్యానీ. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe my channel Anusha Banswada. Thank you.